శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఓం నమో వాసుదేవాయ నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనము ఈరోజు వీడియోలో పుదుచ్చేరి శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి జయంతి సందర్భంగా వీడియో ఉంటుందండి. అందరూ తప్పకుండా చూడగలరు. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. పుదుచ్చేరి శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి జయంతి. శ్రీ మహావిష్ణువు ఎత్తిన అనేక అవతారాల్లో హయగ్రీవ అవతారం ఒకటి. బ్రహ్మదేవుని నుండి మధు కైటబులనే రాక్షసులు వేదాలను అపహరించినప్పుడు మహావిష్ణువు మత్స్యావతారము దాల్చి వేదాలను కాపాడాడు. కానీ దానవుల హస్తాలలో పడి వేదాలు పవిత్రతను కోల్పోయినాయి. బ్రహ్మదేవుడు ఆ వేదాలను సక్రమంగా వినియోగించుకోలేకపోయాడు. అందువలన మహావిష్ణువు హయగ్రీవ అవతారము ధరించి వేదాలను తిరిగి ఉపదేశించాడు. హయగ్రీవ స్వామి స్వచ్ఛమైన శ్వేతవర్ణుడు. వేద వేదాంగములకు, సకల శాస్త్రములకు, అరవై నాలుగు కళలకు ఆధారభూతుడు. హయగ్రీవుని అనుగ్రహంతోనే సరస్వతీదేవి విద్యలకు ఆదిదేవత అయినది. వేదవ్యాసుల వారిని అనుగ్రహించినది హయగ్రీవ స్వామి. హయగ్రీవ స్వామి ఆలయాలు తిరువహీంద్రపురము, చెట్టిపుణ్యము ఊళ్ళల్లో హయగ్రీవాలయాలు ఉన్నాయి. అలాగే పుదుచ్చేరిలో హయగ్రీవునికి ఒక ప్రత్యేక ఆలయం ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో నిర్మించబడిన ఈ ఆలయంలో మూడు కుంభాభిషేకాలు జరిగాయి. ఈనాడు మూడు అంతస్తుల రాజగోపురములతో బంగారు పూతతో మెరిసిపోతూ ఉంటుంది ఆలయము. గర్భగుడిలో లక్ష్మీ హయగ్రీవ స్వామి అద్భుతమైన దర్శనము ప్రసాదిస్తున్నాడు. కోరిన కోరికలు నెరవేర్చే దైవం హయగ్రీవ స్వామి. ముఖ్యంగా ఉన్నత విద్యలు చదివే విద్యార్థులై స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మూల విరాట్ సన్నిధిలో పంచలోహ విగ్రహంగా రూపొందించారు. హయగ్రీవ స్వామి యోగా హయగ్రీవ స్వామి, డోలి హయగ్రీవ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి మొదలైన విగ్రహాలు ఉత్సవమూర్తులుగా దర్శనమిస్తాయి. ఇక్కడి ఆలయంలోని వేణుగోపాలస్వామి మూర్తి పుదుచ్చేరి సముద్రంలో దొరకడం ఒక విశేషము. మూల విగ్రహానికి ముందు గురుతాత్ముడు విగ్రహానికి వెనక సర్ప విగ్రహాలు ఉన్నాయి. గర్భగుడికి పక్కనే ఉన్న మండపములో బాలాజీ ఆంజనేయ స్వామి కళ్యాణోత్సవ మూర్తులుగా లక్ష్మీ హయగ్రీవుల విగ్రహాలు దర్శనమిస్తాయి. అదే మండలంలోని మరో భాగములో అహోబిల జ్వాలా నరసింహస్వామి, మాలోలా నరసింహస్వామి దర్శనమిస్తారు. శ్రావణ మాసంలో శ్రావణ నక్షత్రం రోజున హయగ్రీవ జయంతి. ఆ రోజు నుండి పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అతి ఘనంగా జరుపుకుంటారు. విద్యాలయాలలో రాణించడానికి లక్ష్మీ హయగ్రీవ స్వామిని బుధవారం రోజున కుటుంబంలో సఖ్యత, సుఖ సంతోషాల కోసము, సంతాన భాగ్యానికి, వివాహ సంబంధమైన అడ్డంకులు తొలగిపోవడానికి గురువారం నాడు ప్రత్యేక పూజలు జరుపుతారు. శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారికి సహస్రనామ పూజలు జరిపి అక్కడి తీర్థములో లక్ష్మీనారాయణ హృదయము స్తోత్రము జపించి ఆ పుణ్యతీర్థాన్ని ప్రసాదంగా ఇస్తారు. శనివారం నాడు మూల విగ్రహానికి విశేష పూజలు అర్చనలు జరుపుతారు. పుదుచ్చేరి నగర నడిబొడ్డుననున్న ముత్యాలపేట రామకృష్ణ నగర్లో ఈ ఆలయము నిర్మించబడినది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నమో నారాయణ నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఓం నమో నారాయణాయ.